హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Maa Palle Vanta channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఇంకా ఫోర్ డేస్ అయింది కదా వీడియో అయితే అప్లోడ్ చేయక. కొంచెం వేరే పనిలో ఉండడం వల్ల వీడియోస్ అయితే అవ్వట్లేదు, చేయడానికి అవ్వట్లేదు. మామూలుగా వంట చేయడం అవన్నీ చేస్తున్నాం, పిల్లలు స్కూల్కి వెళ్ళడం అంతా జరుగుతుంది, కానీ వీడియో తీయడానికి టైం దొరకలేదనమాట. అందుకొరకే నేను వీడియోస్ అయితే తీయలేదు. ఇంక ఇప్పటి నుంచి రెగ్యులర్గా వస్తాయి చూడండి. ఇది వచ్చేసి త్రీ డేస్ బ్యాక్ వీడియో, ఇంక ఎడిటింగ్ కూడా చేయలేదు, ఈరోజు కుదిరింది వాయిస్ ఓవర్ ఇవ్వడానికి. రెగ్యులర్గా అంటే నార్మల్ వాయిస్తో చేసేస్తే అప్పటికప్పుడు పెట్టేయచ్చు, కానీ ఈ మన వ్లాగ్స్ ఏమో వాయిస్ ఓవర్ ఇవ్వాల్సినవి కదా, టైం చూసుకొని వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. మొన్న మార్కెట్కి వెళ్ళేసి కాకరకాయలు ఇంకొన్ని కూరగాయలు అయితే తీసుకొచ్చేసాము. ఆలు, కాకరకాయ, బెండకాయ, అలాగే చిక్కుడుకాయలు, ఇవన్నీ అన్నీ నీట్గా సర్దేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో ఆ రోజు నైటే కాకరకాయ కారం చేశాను. మామూలు అంటే ఫ్రై లాగా చేశాను అనమాట. కర్రీ టమాటో వేసిన పులుసు అయినా అసలు తినరు మా ఇంట్లో. ఆల్రెడీ మన వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకి అందరికీ తెలుస్తుంది, అందుకనేసి ఫ్రైయే చేస్తున్నాను. ఇవి మామూలు చిన్నవి ఉన్నవి, అలాగే పెద్ద కాకరకాయలు కూడా ఉన్నాయి. అవి అయితే ఎప్పుడు తింటూనే ఉంటాం కదా, ఇవి ఎక్కువ తక్కువ అనమాట, రెగ్యులర్గా ఉండవు కదా ఇవి, అందుకోసమే చిన్న కాకరకాయలు తీసుకున్నాము. చాలా బాగా వచ్చింది కర్రీ. అంత చేదుగా కూడా ఏమీ లేవు. చేదుగా ఉన్నా సరే తింటాం మేము, మాకు అట్లా ఏముండదు. మా పిల్లలైనా సరే కాకరకాయ ఎంత చేదుగా ఉన్నా సరే తినేస్తారనమాట. ఇవైతే ఇంక అసలు చేదుగా లేవు. పెద్ద కాకరకాయలు బాగా ఫ్రెష్గా ఉన్నాయి, గ్రీన్ కలర్లో ఉంటాయి కదా, అవైతే ఎక్కువ చేదుగా ఉంటాయి. హాఫ్ కిలో అయితే తీసుకొచ్చాము. అంటే చిన్నవి కొంచెం తక్కువ ఉన్నాయి అనమాట. కొన్ని కొన్ని మంచిగా ఫ్రెష్గా ఉన్నంత వరకు తీసుకొచ్చేసాము. లేదంటే కిలో తీసుకొస్తే ఒక టూ డేస్ తర్వాత మళ్ళీ చేసినా సరే కర్రీ మళ్ళీ తినేస్తారు, కానీ అంత ఫ్రెష్గా లేదు. అందులోనూ ఒక్కటి పండిపోయిందంటే మొత్తం పండిపోతాయి అనమాట. దొండకాయ ఒకటి, కాకరకాయ ఒకటి అదే కవర్లో ఉందనుకోండి పండిపోయింది, అట్లనే మిగిలినవన్నీ కూడా పండిపోతూ ఉంటాయి ఒకదాని ఒకటి, అలాగా వేస్ట్ అయిపోతాయి అనేసి ఇంకా తీసుకోలేదు. ఓకే అండి, తాలింపు అయితే వేసేసాను. ఇంకా కాకరకాయలు కొంచెం ఉప్పు వేస్తే ఏంటంటే మనకి ఆయిల్ తక్కువగా పడుతుంది, అడుగు అంటుకోకుండా తొందరగా ఫ్రై అవుతుంది మన ఏ కూరగాయలైనా సరే. ఇది కాకర కాబట్టి ఇంకొంచెం టైం పడుతుంది మనకి, వెంట వెంటనే ప్రాసెస్ అయితే జరగదు. కాసేపు అలా వదిలేసి మనం వేరే పని చేసేసుకుందాము. అల్లం కూడా తీసుకొచ్చాను కూరగాయలతో పాటు అల్లం పచ్చడి చేయడానికని, కొంచెం అల్లం పేస్ట్కి అలాగే అల్లం పచ్చడి చేయడానికి. ఇది వచ్చేసి హాఫ్ కిలో ఉంటుంది అల్లం. నీట్గా కడిగేసి నీట్గా పెట్టేశారనమాట. అయినా సరే మనం మళ్ళీ పైన పొట్టు తీసేసుకొని శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఆరబెట్టేసి చేసుకోవాలి. అల్లం చట్నీ ప్రాసెస్ కూడా చూపిస్తాను. దీంట్లో కొంచెం యాడ్ చేశాను, మిగిలినది మొత్తం మీకు ఒక రెసిపీ మొత్తం ఫుల్గా పెట్టేస్తాను, చూసేసేయండి. ఆ రోజుకి ఇంకా వీడియో అయితే అప్పటితోటి అయిపోయింది ఇంకా షూట్ చేయడము.
ఫస్ట్ అయితే అల్లం నీట్గా పొట్టు తీసేసుకోవాలి. మనం అల్లం పచ్చడికి ఏ అల్లమైనా యూజ్ చేసుకోవచ్చు, అది మన ఇష్టము. కాకపోతే నేను కూరల్లో చేయడానికి మాత్రము అల్లం పేస్ట్ కోసం పీచ్ అల్లమే వాడతాను. ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను కదా, అదైతేనే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. కొంచెం నలగడం ఎక్కువసేపు పడుతుంది కానీ మిక్సీలో వేసినప్పుడు అల్లం పేస్ట్కి, కాకపోతే టేస్ట్ బాగుంటుంది, ఫ్రెష్ ఫ్రెష్గా ఉంటుంది అనమాట. అల్లం పచ్చడికి అయితే ఏదైనా వాడుకోవచ్చు, ఇంకా మన ఇష్టం అది. ఆల్రెడీ ఒక స్పూన్ వేసాం కదా ఇందాక సాల్ట్, మళ్ళీ కొంచెం వేసేసుకొని అలాగే పసుపు వేసేసుకున్నాము. చూడండి, హాఫ్ కిలో ముక్కలు మనం వేసిన ఫస్ట్ గిన్నెలో ఉండే మొత్తం ఉండే, అది మగ్గిన తర్వాత కొద్దిగా అంత అయిపోయింది. ఇంక ఇది అవుతూ ఉంటుంది. నెక్స్ట్ కారం కూడా యాడ్ చేసుకొని ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు దంచి వేసుకుందాము. ఇది స్పైసీగా ఉండదు కారం అంతా, అందుకే త్రీ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. అందులో కొంచెం కాకరకాయది కారం కాబట్టి మనకి సరిపోతుంది. ఉప్పు కారం కరెక్ట్గా వేసుకుంటే కొంచెం గ్రేవీ కూడా వస్తుంది అనమాట. వన్ వీక్ టెన్ డేస్ అయినా బయట పెట్టినా సరే ఈ కర్రీ అనేది పాడైపోదు. అలాగే ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ తీసుకొని కొంచెం మెత్తగా దంచుకొని యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆపేసి అలా వదిలేసామంటే ఆ హీట్కి వెల్లుల్లిపాయలు కూడా మగ్గిపోతాయి, కారం కూడా మనకి పచ్చివాసన లేకుండా ఉంటుంది. కారం వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచొద్దు, స్టవ్ వేయంగానే వెంటనే మనం ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా రైస్ అయితే పెట్టేసి పిల్లలకి ఇచ్చేసాను. వాళ్ళు తినేశారు. డిన్నర్ టైం కూడా అయిపోయింది, ఎయిట్ అయిపోయింది అప్పటికే. అల్లం కూడా అంతా నీట్గా పొట్టు తీసేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఈ సింక్లో అంతా వంపితే తర్వాత వాటర్ జామ్ అయిపోయి పోవట్లేదు, అందుకే నేను సపరేట్గా అల్లం తీసుకొని ఒక ప్లేట్లో వేసుకున్నదంతా ఒక కవర్లో వేసేసాను. ఆ తర్వాత మళ్ళీ ఒకసారి నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే అల్లం మనకి కూరల్లో వేసుకునేదైనా అల్లం పేస్ట్ అయినా సరే, లేదంటే అల్లం పచ్చడి చేయాలన్నా సరే మనకి ఎక్కువ తడిగా లేకుండా చూసుకోవాలి. అట్లా చేస్తే మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మళ్ళీ ఒకసారి నీట్గా వాష్ చేసుకున్న తర్వాత దాన్ని ఒక క్లాత్లో వేసేసి తూడ్చేసుకొని ఆ నైట్ మొత్తం ఫ్యాన్ కింద పెట్టేస్తాను. ఇంకా మామూలుగా ఎక్కువ మరీ ఎండకు పెట్టినా కూడా దాంట్లో ఉన్న వాటర్ అంతా పోయి డ్రైగా అయిపోయిద్ది కాబట్టి కొంచెం ఫ్యాన్ గాలికి సరిపోతుంది, మనం ఎండలో పెట్టాల్సిన అవసరం లేదు. తడి లేకుండా ఉంటే సరిపోతుంది అనమాట, అంతే. దీనికి వచ్చేసి నేను మెజర్మెంట్స్ మామూలుగా యాభై గ్రాములు అల్లము, యాభై గ్రాములు ఎండుమిర్చి, యాభై గ్రాములు బెల్లము, యాభై గ్రాములు చింతపండు. అంటే మేము తినే టేస్ట్ని బట్టి. మీరు ఒకవేళ పులుపు ఇష్టమైన వాళ్ళు కొంచెం చింతపండు ఎక్కువ వేసుకోవచ్చు, తీయదనం కావాలనుకున్న వాళ్ళు కొంచెం స్వీట్గా తింటారు కదా అల్లం చట్నీ, బెల్లం ఎక్కువ వేసేసుకోండి అదనమాట. ఇది వచ్చేసి మళ్ళీ పప్పు చేశాను నిన్న, అది కొంచెం అది కొంచెం వ్లాగ్ షూట్ చేసినవి అయితే మొత్తం అంతా యాడ్ చేసి పెట్టేస్తూ ఉన్నాను. ఆ తర్వాత మనకి టేస్ట్ సరిపడా ఉప్పు వేసుకుంటూ మిక్సీ పట్టుకోవడమే. మనకి హోటల్స్లో అయితే బయట మనకి టిఫిన్ సెంటర్లో చేసేవాళ్ళు మినపప్పు ఎక్కువగా వేస్తారు. ఒక ఈజీగా మనకి అరకిలో మిర్చి తీసుకుంటే అన్ని ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని పావు కిలో వరకు మినపగుండ్లు తీసుకొని వేస్తారు. అది రైస్లో కూడా వేసుకోవచ్చు.
నేను చేసేది ఓన్లీ టిఫిన్స్లోకే చేస్తాను కాబట్టి కొంచెం అంటే మీకు ప్రాపర్గా వీడియో మళ్ళీ చేసి చూపిస్తాను. తీసాను కానీ షూట్ చేశాను, ఎడిటింగ్ అయితే అవ్వలేదు. కొంచెం మిక్సీ కూడా ప్రాబ్లం వచ్చిండే మాది, అందుకే వేరేది కూడా ఆన్లైన్లో తీసుకున్నాము. అది కూడా ఏమైందంటే మళ్ళీ మిక్సీ కొంచెం డ్యామేజ్ వచ్చిందనమాట, మళ్ళీ రిటర్న్ పెట్టాము. దానివల్ల వీడియో అటు ఇటుగా అయిపోయింది. మొత్తానికైతే మొత్తం అంతా చేసేసి పెట్టేశాం. కానీ ఇంకా చూడాలి ఎడిటింగ్ చేసి మీకు ఒకవేళ కావాలనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేస్తాను రెసిపీ అనేది. ఇక్కడ వచ్చేసి టమాటో దోసకాయ పప్పు అయితే చేస్తున్నాను. సారీ, దోసకాయ కాదు, ఓన్లీ టమాటో పప్పే. ముందు రోజైతే అంత ముందు రోజైతే దోసకాయ పప్పు చేశాను. మా దీవెన్ బాబు పప్పు ఎక్కువగా తింటున్నాడు, వాడి కోసం అనేసి పప్పు వండుతాను. అడిగి మరీ తింటాడు. ఉంటేనేమో నాన్ వెజ్ ఉండాలి, లేదంటేనేమో పప్పు ఉండాలన్నమాట. ఈ రెండిట్లో ఏదన్నా ఒకటి, చికెన్ కానీ పప్పు కానీ ఏదైనా ఉంటే ఇష్టంగా తింటాడు. కాకరకాయ కర్రీ ఒకటి ఉంటే కొంచెం కారం తక్కువగా ఉండి ఫ్రై అయితే మాత్రం అది కూడా తింటాడు అనమాట. ఈ మూడు బాగా ఇష్టం, కాకరకాయ లేదా పప్పు లేదంటే చికెను. ఇక్కడ వచ్చేసి టమాటో పప్పు కోసం అన్నీ కట్ కడిగి నీట్గా కట్ చేసి పెట్టేశాను. పప్పు ఆల్రెడీ కడిగాను కదా. యాక్చువల్గా పప్పు అప్పటికప్పుడు కడిగి వండకూడదు, కనీసం హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టేయాలన్నమాట. నానబెట్టినప్పుడు దాంట్లో గ్యాస్ అంత లేకుండా పప్పు ఎంత బాగా నానితే అంత మంచిది మనకి. తొందరగా ఉడుకుతుంది, మెత్తగా అవుతుంది, మెయిన్ గ్యాస్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. అందుకే అప్పట్లో పప్పు వండేవాళ్ళు గిన్నెలలో పెట్టేవాళ్ళు కదా, పొద్దున్న లేవంగానే కడిగి పక్కన పెట్టేది. ఆ పైన వాటర్ పైన కూడా ఇట్లా నురగలాగా వచ్చేది, ఆ గ్యాస్ అంతా బయటకు వచ్చేసి మళ్ళీ ఆ వాటర్ తీసేసి మళ్ళీ రెండుసార్లు శుభ్రంగా కడిగి అప్పుడు వండేవాళ్ళు. ఎక్కువ గ్యాస్ ప్రాబ్లం అట్లా ఉండకపోయేది. మనం కుక్కర్ కాబట్టి ఎలా కడిగినా ఎప్పుడు పెట్టినా ఉడుకుతుంది అనేసి అట్లా పెడుతున్నాము. వీలుంటే మాత్రం అలా ట్రై చేయండి. నాకు టైం ఉంటే మాత్రం నేను అలాగే చేస్తాను. ఫస్ట్ ఏదైనా టిఫిన్కి నానబెట్టాలన్నా పప్పు వండాలనుకున్నా పొద్దున్న లేవగానే ఫస్ట్ నేను అదే పని చేస్తాను అనమాట. గుర్తుండి టైం ఉంటే మాత్రము, లేదంటే ఇంకా రెగ్యులర్గా హడావుడిగా మనం రెగ్యులర్గా చేసినట్టే చేసేస్తూ ఉంటాము. త్రీ డేస్ వ్లాగ్ అని చెప్పాను కదా, ఒక్కొక్క రోజు చేసిన వంటలు అన్నీ కూడాను వన్ బై వన్ అన్నీ యాడ్ చేసేసాను. ఇదేమో ముల్లంగి ఫ్రై చేస్తున్నాను, నెక్స్ట్ పప్పు చేశాను. ఈ రెండు మాత్రం ఒకటే రోజు. పప్పు ఒకటే అంటే తినబుద్ధి అవ్వదు, మెయిన్గా అందరు తింటారు కదా మా ఇంట్లో, నాకైతే అస్సలు తినబుద్ధి అవ్వదు పప్పు. అందుకోసం ఏదైనా కొంచెం కర్రీ ఉంటే బాగుంటుంది కదా. అందులో మళ్ళీ పెసరపప్పు ఏదైనా చింతకాయ కొంచెం పులుపు ఉన్నవైతే కొంచెం బెటర్ పప్పులో, నార్మల్ అయితే అస్సలు పోవన్నమాట లోపలికి. ఇంకా అలాగే తింటాను, ప్రోటీన్ కాబట్టి తినక తప్పదనమాట. ఇంకా రోజు ముల్లంగి కూడా తీసుకొచ్చాను చెప్పాను కదా, అది కూడా ఇంకా ఫ్రై చేసేస్తున్నాను. హాఫ్ కిలోకి టూ వచ్చాయి. బాగుంది ముల్లంగి ఫ్రై, ట్రై చేయండి. కాకపోతే ఇవి కొంచెం అందరూ తినకూడదు అంటారు ముల్లంగి, కొన్ని కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు చూసుకొని జాగ్రత్తగా డాక్టర్ని అడిగి తినాలి. మన కందగడ్డ ఒకటి, చామగడ్డలు, ఆలుగడ్డ అయితే మామూలుగా వంకాయ ఆలుగడ్డ వాతానికి కానీ నొప్పులకు కానీ నొప్పి వస్తుంది అని అంటారు, మోకాళ్ళు కాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళకి. ముల్లంగి కూడా చాలామంది కొన్ని కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు తినకూడదు అంటారు.
ఒకవేళ డౌట్ ఉంటే ఏదన్నా అనిపిస్తే తినడం మానేయడం బెటర్ అనమాట. చాలా బాగా వచ్చింది ఫ్రై కూడా, పప్పులోకి చాలా బాగుంది కాంబినేషను. ఎప్పుడు అరటికాయ ఆలుగడ్డ ఇవే చేస్తాం కదా, తినగలిగిన వాళ్ళైతే తప్పకుండా ట్రై చేయండి, ఏం ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు. ఇంకా ఆనియన్స్ కూడా కట్ చేసేసుకుంటున్నాను ఫ్రైలోకి. ఇది కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను, అయినా సరే చిన్న చాకు కదా పెద్దది తీసుకోవచ్చు అంట చాలామంది. ఇదైతేనే చాలా షార్ప్గా ఉంటుంది, ఎన్ని కూరగాయలైనా టకా టకా కట్ చేసేయచ్చు. పక్కన పప్పు పెట్టాను కదా, అది స్టవ్ మీద పడకుండా చిన్న చిన్న మామూలుగా ఇట్లా పడతాయి కదా చింది, అవి పడకుండా క్లాత్ పెట్టేసాను అనమాట దాని చుట్టూ. ఇంకా నెక్స్ట్ ముల్లంగి కట్ చేసుకున్నాం కదా, తాలింపు అయితే వేసేసుకున్నాము. ఆయిల్ వేసి పోపు గింజలు వేసేసుకొని మనం కట్ చేసుకున్న ఆనియన్, రెండు పచ్చిమిర్చి వేసేసి కొంచెం పసుపు వేసుకొని కాసేపు మగ్గిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ముల్లంగి యాడ్ చేసుకొని సిమ్లో ఉంచే మధ్య మధ్యలో ఒకసారి మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఉప్పు కారం యాడ్ చేసుకుంటే సరిపోతుంది, అంతే. ఫ్రై అయిపోయినట్టే. నెక్స్ట్ ఇంకా పప్పు కూడా తాలింపు వేసేసుకోవాలి. అల్లం పచ్చడి రుబ్బి ఆల్రెడీ అన్నీ ఫ్రై చేసి పెట్టేసుకున్నాను. చింతపండు కూడా యాభై గ్రాములు తీసుకొని నీట్గా కడిగి మంచినీళ్ళు వేసేసి కాసేపు నానబెట్టి స్టవ్ పైన వేడి చేశాను అనమాట. మనం వేసిన గ్లాస్ వాటర్ హాఫ్ గ్లాస్ అయ్యే అయ్యేంత వరకు కొంచెం సిమ్లోనే స్లోగా మరుగుతూ ఉంటే మనకి దాంట్లో ఉన్న పచ్చిదనం లేకుండా చింతపండు కూడా మంచి పేస్ట్ లాగా అవుతుంది. మన అల్లం పచ్చడి చేసినప్పుడు కూడా స్మూత్గా వస్తుంది అనమాట చట్నీ, బరకగా లేకుండా మనకి ఆ కన్సిస్టెన్సీ కానీ బాగా అనిపిస్తుంది. పప్పు కూడా ఉడికిపోయింది, టమాటా పప్పు కూడా రెడీ అయిపోయింది అనమాట. నేను పప్పు ఎప్పుడైనా గట్టిగా మెత్తగా గంధంలాగా ఉంటే నాకు తినబుద్ధి అవ్వదు, అందుకే త్రీ విజిల్స్కే తీసేస్తాను. ఇంకా అంటే ఒక్కొక్క కుక్కర్ ఒకలా వస్తుంది, కొన్ని కొన్ని కుక్కర్స్ త్రీ విజిల్స్ అయినా మెత్తగా అయిపోతుంది, కొన్నేమో త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ వచ్చినా సరే పలుకులుగా ఉంటుంది అనమాట. నాకు పప్పు ఎక్కువ మెత్తగా ఉంటే చేతులు కంటుతూ ప్లేట్ కంటుతూ మెత్త గంధంలాగా ఉంటే అసలు ఇష్టం ఉండదు. కొంచెం ఇట్లా పప్పు ఉడకాలి, కాకపోతే ఇట్లా పప్పు పప్పుగా ఉండాలన్నమాట. కొంచెం అలాగా కొంచెం మెత్తగా అట్లా ఉంటే తినబుద్ధి అవుతుంది. ఇది ఆన్లైన్లో తీసుకున్నాము ప్రెస్టేజ్ ఇది. కొంచెం మిక్సీ జార్ ఒకటి కొంచెం లూజ్ అయినట్టు అనిపించింది నాకు ఎందుకో, మళ్ళీ ఎందుకులే వాడి మళ్ళీ యూజ్ చేసి మనకి ట్రాన్స్పోర్ట్లోనో దేంట్లోనో ఇది అయ్యి ఉంటుంది కాబట్టి కొంచెం ఇది అనిపించింది. మనం పిండి పట్టుకునే మిక్సీ జారు మళ్ళీ అది రిటర్న్ పెట్టేసాం, మళ్ళీ ఈరోజు వస్తుంది అనుకుంటా, ఈరోజు వస్తుంది వేరేది. బాడీ కానీ జార్స్ కానీ బాగున్నాయి, కాకపోతే అప్పుడున్నంత స్టాండర్డ్గా పెద్ద పెద్ద గిన్నెలు అట్లా ఏం లేవు. ఇదేదో చిన్న చెంబులాగా గ్లాస్ లాగా వచ్చాయి. మా దీవెన్ బాబు అన్నీ ఇలాంటి బాగా ఇంట్రెస్ట్ చూపిస్తాడు. మనకు అప్పుడు అగారో ప్రొడక్ట్స్ వచ్చినప్పుడు మొత్తం దీవెన్ బాబు ఎక్స్ప్లెయిన్ చేసేవాడు అనమాట. దాంట్లో మాన్యువల్లో ఉన్నది మొత్తం చదివి ఎక్స్ప్లెయిన్ చేయడము, దాన్ని ఎట్లా యూజ్ చేయాలి, ఏం చేయాలి అనేది మొత్తం అంతా తెలుసు వాడికి. బాగా ఇంట్రెస్ట్ ఇలాంటివి.
ఓపెన్ చేయడం, ఎక్స్ప్లెయిన్ చేయడం అలాంటివి. బ్లాక్ కలర్ తీసుకున్నాం, ఎందుకంటే మనకి కిచెన్లో ఉన్నది ప్యూరిఫైయరు, ఎలక్ట్రిక్ స్టవ్ ఉంటుంది కదా, ఇండక్షన్ స్టవ్ ఒకటి, ఫిల్టర్ ఒకటి, రోబో కుక్ది రైస్ కుక్ చేసుకునేది కుక్కర్ ఒకటి, అన్నీ బ్లాకే ఉన్నాయి కదా, ఇది కూడా బ్లాకే తీసుకుందాం అనేసి తీసుకున్నాము. కాకపోతే నాకు అన్నీ బాగా వచ్చాయి, కరెక్ట్గా ఉంది. కానీ ఒక్కటే బ్లేడ్ కొంచెం లూజ్గా ఉన్నట్టు అనిపించింది. మళ్ళీ దానికి ఎందుకు మనం అట్లా చేసుకోవడం అనేసి రిటర్న్ పెట్టే ఆప్షన్ ఉంటుంది కదా వన్ వీక్ వరకు, అందుకే పెట్టాము. మళ్ళీ ఈరోజు వస్తుంది, మళ్ళీ చూపిస్తాను ఎంత అయింది ఏంటి అనేది. కొత్తగా వచ్చిన దాని లింక్ అయితే మీకు తప్పకుండా షేర్ చేస్తాను, డిస్క్రిప్షన్లో ఉంటుంది, చెక్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో పెట్టినప్పుడు దాన్ని కూడా చూపిస్తాము. మిక్సీ అవంతా కూడా చాలా బాగుంది. నేను మిక్సీ దీంట్లో యాడ్ చేసిన తర్వాత చూసాను అనమాట. అది మూత పెట్టిన తర్వాత ఇట్లా అన్నప్పుడు కొంచెం నాకు తేడాగా అనిపించింది. చూడండి, చింతపండు అంతా ఉడకబెట్టేసి కూడా పెట్టేశాను. అల్లము ఎండుమిర్చి కొంచెం గట్టిగా ఉంటుంది కదా, ఫస్ట్ ఇది మనం చేసేసుకున్న తర్వాత మళ్ళీ షిఫ్ట్ చేశాను వేరే గిన్నెలోకి, మాకు పాత గిన్నెలోకి. ఈ వీడియో అయితే మళ్ళీ.